హాయ్ అండి, welcome to Mani vlogs nine double four. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మొన్న మీకు షార్ట్ వీడియో పెట్టాను కదండి, చికెన్ కర్రీ చేశానని. ఇదేమో ఫుల్ వీడియో అండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరిందండి కూర. నేను వెజ్ అయితే బాగా వండుతాను కానండి, నాన్ వెజ్ అయితే నాకు అంతగా రాదండి. కానీ కూర మాత్రం చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆనియన్స్ ఇలా సన్నగా కోసుకొని బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇందులో ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొంచెం. చికెన్ తెచ్చి చికెన్ మొదలు పెట్టానే కానండి, కరెంట్ పోతూ వస్తూ పోతూ వస్తూ ఇదే జరిగిందండి. వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాల కారణంగా కరెంట్ అయితే బాగా తీసేసాడండి ఆ రోజు. ఆనియన్స్ని కూడా బాగా వేయించుకోవాలండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. నేనైతే పసుపు ముందే వేసేస్తానండి. పసుపు ముందే వేయరు, కొంచెం కర్రీ మగ్గాక వేస్తారు. ఇప్పుడు అందులో చికెన్ వేసేసుకుందామండి. చికెన్ వేసి చికెన్లో మసాలా కూడా వేసేసి నీట్గా కలుపుకుందామండి. ఆనియన్స్లో కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మసాలా వేపుకుంటే కూడా టేస్టీగా ఉంటుందండి. కానీ అలా ఎప్పుడు నేను ట్రై చేస్తాను, ఒకసారి ఇలా ట్రై చేద్దామని వండుతున్నానండి. కానీ కూర అయితే చాలా బాగా కుదిరిందండి. బాగా ముక్కకి మసాలా పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం అందులో సాల్ట్ వేసుకుందాం. బాగా కలపాలండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుందాం. నేనైతే చేత్తోనే వేసేస్తానండి, నాకు అదే అలవాటు. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నాకైతే ఏ సపోర్టు లేదు. షార్ట్ వీడియోస్ పెట్టగానే views eight hundred one K అవుతుంది, కానీ సబ్స్క్రైబ్స్ మాత్రం చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, మాలాంటి కొత్త వాళ్ళకి please support me, like and share and subscribe అండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరమండి. చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోతుందండి, మగ్గిపోయింది బాగా. ఏంటి మాడిపోయింది అనుకోకండి, కరెంటు పోతూ వస్తూ పోతూ వస్తుంది కదండి. ఇప్పుడు అందులో మనం తగినంత కారం వేసుకుందాం. కారం వేసుకొని బాగా కలుపుకుందామండి. మేమైతే కారం బాగా తింటాము. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటేనే ముక్కకు పడుతుంది. కూర మాడిపోయింది ఏంట్రా బాబు అనుకున్నాను, కానీ కూర మాత్రం బాగా కుదిరిందండి. గ్రేవీ రాదు అనుకున్నాను, కూర అయితే మాడిపోయిందండి బాగా. కారం వేసాం కదండి, ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదాము. ఇప్పుడు మనం మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో వాటర్ వేసుకోవాలండి.
తగినంత కొంచెం వాటర్ పోసుకోవాలి అందులో. వాటర్ పోసుకొని బాగా కలిపాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందామండి, దగ్గరికి అయిపోతుంది. కూర అయితే నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల్లో దించే ముందు చికెన్ పౌడర్ వేసుకుందాం అందులో. చికెన్ పౌడర్ ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడూ వేయలేదు. కానీ చాలా టేస్టీగా ఉందండి, బాగా స్పైసీగా ఉంది కూర. మీకు చూడడానికి తెల్ల కనిపిస్తుంది కదండి, కానీ బాగా ఎర్రగా ఉందండి కూర అయితే. చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది. దించే ముందు ఒక రెండు నిమిషాల ముందు మసాలా వేసుకుంటే చాలండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe అండి. Please support.